Welcome to Shobha's వంటలు. ఈరోజు నేను వంకాయ గోంగూర చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది టేస్టు.
ప్యాకేజీ పెట్టుకోండి.
అమ్మమ్మ కాలం నాటి వంట. అన్నంలోకి ముద్దలోకి చాలా బాగుంటుంది, రాగి ముద్దలోకి. చూడండి, ఇది వంకాయ గోంగూర కారం అంటారు, వంకాయ గోంగూర పప్పులా కూడా అని అనొచ్చు. ఇది రెండు రకాలుగా ఉపయోగ చేసుకోవచ్చు మనము. ఈ ముద్దలోకి అండి నెయ్యి వేసుకొని సూపర్గా ఉంటుంది ఇది వంకాయ గోంగూర కారము.
పంజాబ్.
అలాగా ముద్దలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని రాగి ముద్దలో సూపర్గా ఉంటుంది కమ్మగా. ఇది ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా, చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి కానీ ఇట్లా హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఇలా ముద్దలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలాగా అద్దుకొని వీటికి ఏమేమి కావాలంటే ఒక పావు కేజీ వంకాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా
అది ఎప్పుడు
ఇవి కావాలి. గోంగూర మనము 5 వేళ్ళకు వచ్చినంత గోంగూర తీసుకోవాలి. వీటన్నింటిని కడిగి పెట్టుకోవాలి.
చెప్తారే
వంకాయలను మిర్చీలను అంతా కడిగి శుభ్రంగా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. గోంగూర 5 వేళ్ళకు వచ్చినంత తీసుకోండి, పావు కేజీ వంకాయలకు సరిపోతుంది. ఇలా గట్టిగా పట్టుకుంటే ఫుల్ చేతికి రావాలండి, అది సరిపోతుంది కరెక్ట్గా.
ఆపరేట్ చేస్తా చేస్తా ఒకటి
గట్టిగా పట్టుకుంటే మనము
ఈ మధ్య కొంచెం మళ్ళీ
అంత రావాలి చేతికి, అది సరిపోతుంది. దీన్ని నీళ్ళతో 2 సార్లు 3 సార్లు కడిగి పెట్టుకోండి.
అది మనం వాటర్ వస్తున్నాయి.
శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఎర్ర గోంగూర అయితే బాగుంటుంది పుల్లగా.
ఇది
మనం ఏదైనా యూజ్ చేయొచ్చు, ఎర్రదైతే ఇంకా బాగుంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది. వంకాయలను కట్ చేసుకుందాము, ఉప్పు నీళ్ళలో వేసుకుందాము. కడిగి సన్నగా పొడవుగా కట్ చేసుకోండి.
టమోటాను పచ్చిమిర్చిలను కట్ చేసి పెట్టుకోండి. అలాగా సగాన్ని కట్ చేసుకోండి. గింజలు బాగా ఆయిల్ అవి బాగా ఫ్రై అవుతాయి. ఇలాగా ఒక ప్యాన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ కొన్ని మెంతులు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. కొంచెం ఎండుమిర్చిలను కూడా వేసుకోండి. ఆ గింజలు తగిలి చాలా బాగుంటుంది ఫ్రై అవుతే. నెక్స్ట్ తిరువాత గింజలు, జీలకర్ర ఆవాలు వేసుకోండి. బాగా ఫ్రై చేయండి. అవి బాగా ఫ్రై అవుతే బాగుంటుంది. అది పచ్చడికి బాగా పట్టుకుంటుంది. నెక్స్ట్ కరివేపాకు వేసుకోండి. అలాగా స్లోగా వేయించుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చిలను కూడా బాగా వేయించుకోండి. అలాగా బాగా వేయించుకోండి. మొత్తం గింజ అంతా బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వెల్లుల్లి అండి, నేను ముక్కలుగా కట్ చేసి ఒక 10 వెల్లుల్లిని ముక్కలు చేసి వేసుకుంటున్నా. మీరు దంచి కూడా వేసుకోవచ్చు కచ్చాపచ్చాగా, లేదా అట్లే పాయలు నలిచి నలగొట్టి కూడా వేయచ్చు. పొడవుగా పాయల్లాగానే అలా కూడా వేసుకోవచ్చు. వీటన్నింటిని బాగా ఫ్రై చేయండి. ఇది ట్రెడిషనల్ వంట, చాలా బాగుంటుంది టేస్ట్. రెగ్యులర్గా తినే పచ్చళ్ళ కూరల కన్నా ఇది బాగుంటుంది. బాగా వేయించుకొని వెల్లుల్లి కూడా బాగా వేగాలి. నెక్స్ట్ ఉల్లిపాయలన్నీ ముక్కలు వేసుకోండి. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ.
వీటిని కూడా బాగా ఫ్రై చేయండి. పసుపు, టమాటా కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఈ వంకాయలు వేయండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్లేవరు. కొంచెం సాల్ట్ వేసి మగ్గించండి వాటిని, కొద్దిగా మగ్గుతాయి. ఇంగువ కూడా వేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టుకోండి, కొంచెం బాగా మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ అయ్యాక ఈ గోంగూర వేసుకోండి. పొడుగు అట్లా కాడలు కూడా లేకుండా వేసుకోండి, వట్టి ఆకులు బాగుంటుంది పచ్చడి. కొన్ని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ అలా వేసుకుంటే బాగా ఉడికిపోతాయి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోండి. చూడండి మొత్తం మగ్గింది.
అలాగా కలుపుకోండి. ఇది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. రైస్లోకి, ముద్ద, చపాతీకి ఏదైనా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా అంతా మెదుపుకోండి. అలా గరిటెతో కానీ లేకపోతే పప్పు ఎనుపుతాం కదా మనం, పప్పు గుత్తితో కూడా ఎనపచ్చు. లేదంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు. అన్నీ వేసేసి గోంగూర వంకాయలు అన్నీ వేసి మూత పెట్టుకోవచ్చు. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. మనం ఇలా మెదగలేదు అనుకుంటే కొంచెం కుక్కర్లోనే పెట్టుకోవచ్చు. కొంచెం ధనియాలు కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. అది స్కిప్ అయింది, ఇంకా బాగుంటుంది టేస్ట్ అది. మెంతులు, ధనియాలు వీటన్నిటి ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా ఉడికించుకోండి. అవసరమైతే ఇంకా కొంచెం మీరు లూజు తినే పప్పు కొంచెం ఒకసారి గట్టిగా ఉంటుంది, ఒకసారి లూజ్ ఉంటుంది. అంటే మీడియంగా నేను చేస్తున్నాను. ఇంకా గట్టిగా పచ్చడిలాగా కావాలా, మనము పుదీనా పచ్చడిలాగాను లేదంటే పచ్చిమిరపకాయలు పచ్చడి గట్టిగా చేసుకుంటాం కదా, అలా కావాలనుకుంటే కొంచెం నీళ్ళు తక్కువ వేసుకోవచ్చు. లేదా కొద్ది జోరు కావాలి మనకు, లూజు లైట్ లూజు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు అవసరం అనుకుంటే. లేదంటే మనం హాఫ్ గ్లాస్ అయినా సరిపోతుంది ముందు వేసినట్టువి. కొంచెం లూజు చేస్తున్నానండి పచ్చడి. మనం జోరు పప్పు చేసుకుంటాం కదా అట్లా. లేదంటే కుక్కర్లో వేసుకొని మనం నీళ్ళు లేకుండా కూడా గట్టిగా చేసుకోవచ్చు. మనం గట్టి పప్పు చేసుకుంటాం కదా, అలా కూడా గట్టిగా చేసుకోవచ్చు. కొంచెం లూజ్ ఉంటే అన్నంలోకి బాగుంటుంది కదా, ముద్దలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా అండి నేను ఇలా పప్పు ఎనుపుతాం కదా, దాంతో ఇలా మెదుపుతూ ఉండా. మీరు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఇలా ఎందుకు అనుకుంటే డైరెక్ట్ కుక్కర్లో 2 విజిల్లు వస్తే సరిపోతుంది. గరిటెతో మనకు అది మెత్తగా అవ్వదు కదా, ఇట్లా దీంతో అంటే ఒకసారి 2 సార్లు మనము మిక్సీలో వేయ అవసరం లేదు. ఇంకా మనం కింద దించి ఇదంతా ఎనప అవసరం లేదు. ఇట్లా పప్పు గుత్తితో ఇలా అంటే అయిపోతుంది. మరీ మెత్తగైనా బాగుండదు కదా, ఇలా కొంచెం కొంచెం పంటికి తగులుతూ ఉంటే రెడీ అయిందండి.
ఒక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. నేను రెండు చేశాను, రైసు రాగి ముద్ద. ఇలా రౌండ్గా చేసుకొని అందులో వేసుకొని నెయ్యి వేసుకొని తినచ్చు. చూడండి, మీరు తప్పక చేయండి, చాలా బాగుంటుంది. చేశాక కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర వంకాయ కారము. కారం అనొచ్చు, పప్పులా కూడా అనొచ్చు దీన్ని. మనం కొంచెం కందిపప్పు కూడా కలుపుకోవచ్చు కావాలనుకుంటే. లైట్గా ఉడికించినది వేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ గోంగూర కారము రెడీ. Thanks for watching.